Welcome to RK Telugu TV.
Bharat మాతా కి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు మన ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు RK Telugu TV channel ద్వారా మా భారతీయ జనతా పార్టీ తరఫున కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీజీ గారు 11 సంవత్సరాల నుంచి పరిపాలనలో మన రాష్ట్రానికి ఏ ఏ నిధులు ఇచ్చినాడు అభివృద్ధికి సంక్షేమానికి అనే కరపత్రంతో మేము గడప గడపకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వారికి వివరించడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు 19వ వార్డు ఇన్ఛార్జ్ శిల్పి భాస్కర్ గారి ఆధ్వర్యంలో, మన పట్టణ అధ్యక్షుడు జటప్ప గారి ఆధ్వర్యంలో ఈరోజు రావడం జరిగింది. ఇంటింటికి తిరిగి 11 సంవత్సరాల పరిపాలనలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు, అభివృద్ధి సంక్షేమం గురించి ఇచ్చిన నిధుల గురించి పట్టణ ప్రజలకు మేము వివరించడం జరిగింది. ఈ ఇచ్చిన నిధులు వారికి వివరిస్తుంటే వారు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వానికి ప్రతి గడపలో, ప్రతి ఇంటిలో ఏదో ఉన్న 29 పథకాల్లో ప్రతి ఒక్క పథకము ఇంటికి ఖచ్చితంగా చేరుతుంది. ఆ విషయం కూడా వారికి తెలియదు. ఈరోజు మేము వచ్చి వారికి పథకాల గురించి వివరిస్తుంటే వారు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్న 24,500 గృహాలకు ప్రతి ఇంటికి కరపత్రం చేరాలని మా పార్టీ ఆదేశాల మేరకు, మా జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మేము తిరుగుతున్నాము. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రజలు విశేషమైన ఆదరణ లభిస్తుంది. ఇది మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ పథకాలతో, ఈ అభివృద్ధి నిధులు ఇచ్చిన కరపత్రంతో పాటు మా పథకాలను కూడా ఇదే విధంగా ప్రతి గడపకు వచ్చి వివరిస్తామని ఈ ఆర్టీవీ ఛానల్ ద్వారా పట్టణ ప్రజలకు బీజేపీ పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నా.
భారత్.